ఒకటి, రెండో ట్రిప్పు మూడో ఏమో ఇచ్చినట్టున్నారు, నాలుగు ఇచ్చారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపు ఆరు శాతం ఇస్తున్నారు వాళ్ళకి.
అవును. హ్మ్. అంతే కదా!
ఇదే రేషియో కంటిన్యూ అవుతానంటే వాళ్ళకి ప్రాబ్లం లేదు, తెలుగుదేశానికి కూడా ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఎందుకు ఎట్లాగ సీట్లు పెరుగుతాయి, ఎంపీ సీట్లు పెరుగుతాయి, ఎమ్మెల్యే సీట్లు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ సమస్య ఏంటంటే పార్టీని సంస్థాగత నిర్మాణం చేయడం కష్టం అనేది ఆయన భావన. నడిపించాలి, కోట్ల కోట్ల ఖర్చు అవుతాయి.
అవును చెప్పారుగా ఆమ ఆమెకు కూడా నిన్న. పార్టీ నడపాలంటే మామూలు విషయం కాదు అని.
అది ఆయనకి చేత కాదు.
హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డికి చేత కాలేదు సంస్థాగత నిర్మాణం, వ్యక్తి బేస్డ్ మీద నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అయినా వ్యక్తి బేస్డ్ మీద నడుస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు jagan సంస్థాగత నిర్మాణం మీద దృష్టి సారించాడు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచినో ఉంది సంస్థాగత నిర్మాణం, బీజేపీకి కూడా ఎప్పటి నుంచినో ఉంది సంస్థాగత నిర్మాణం.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆయనకి సంస్థాగత నిర్మాణం చేత కాదు. కాబట్టి తెలుగుదేశం సంస్థాగత నిర్మాణం అంటే తన ఇమేజ్ని కలిపితే ప్లస్ కమ్మాకాపు కాంబినేషన్ అయితే ఆటోమేటిక్గా అవుతుంది అన్నటువంటి తన నమ్మకం.
హ్మ్. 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 అవును.
అది
హ్మ్. అంటే సింగిల్‌గా నడవలేడు. సింగిల్‌గా పార్టీ నడపలేడు ఆయన. ఖచ్చితంగా బాబు గారితో సర్దుకుపోతాడింక. ఆయన చెప్పిందదే నిన్న.
అట్లా కాదు. బేసిక్గా ఏంటంటే సింగిల్గా నడవలేడని కాదు, పార్టీ నడపలేడని కాదు, వాళ్ళ స్థాయిలో నడపలేడు, తెలుగుదేశం స్థాయిలో కాబట్టి నడుస్తున్నది.
హ్మ్. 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 హ్మ్.
రెండోది ఏంటంటే ఒక స్పేస్ కావాలి తనకి. ఇప్పుడు తెలుగుదేశాన్ని నాశనం చేసి ఆ ప్లేస్ ఆక్యుపై చేసుకోవడం అతని వల్ల కాదని డిసైడ్ అయిపోయారు.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే పాతకాలంలో రాజులు ఒకరికొకరు కొట్లాడుకునేవాళ్ళు, కాస్త ఎక్కువ బలం.
అది. అవును. హ్మ్.